నమస్తే, welcome to Sravya T V.
Telangana రాష్ట్ర సాధనకు మన ఆత్మ గౌరవం కోసం పదిహేనేళ్ల క్రితం ప్రారంభమైన మహా సంగ్రామం దీక్షా దివస్ నాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నాగర్ కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే శ్రీ గువ్వల బాలరాజు మరియు ఇన్ఛార్జ్ విజయసింహారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షా దివస్ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి, జైపాల్ యాదవ్, బీరం హర్షవర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు దూరెడ్డి రఘువర్ధన్ రెడ్డి, అభిలాష్ రావు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణకు రాజకీయంగా, ఆర్థికంగా, తెలంగాణ అభివృద్ధికి, ఉద్యోగాలకు, నిధుల కోసం, నీళ్ల కోసం ఆనాడు తెలంగాణ జరిగిన అన్యాయాన్ని చూసినటువంటి మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కూడా భయపడకుండా ఆనాడు తెలంగాణ వచ్చుడు కేసీఆర్ వచ్చుడు అనే నినాదంతో ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారి అనే విషయాన్ని కూడా మీకు అందరి కోసం గుర్తు చేస్తా ఉన్నాం. మరి కేసీఆర్ గారు ఎన్నో త్యాగాలకు, ఎంతో ఎంతో మంది ఎన్నో రకాలుగా భయపెట్టినా, ఎన్నో రకాలుగా చేసినా, నా ప్రాణం పోయినా సరే నా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ సస్యశ్యామలం చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఆనాడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకున్నటువంటి ఘనత గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి ఆనాడు ఉద్యమంలో కేసీఆర్ గారు చేసిన ఉద్యమ ఫలితమే గత పది సంవత్సరాలుగా మనమందరం చూస్తున్నటువంటి అభివృద్ధి అనే విషయాన్ని కూడా మీకు ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇక్కడంతా నాగర్ కర్నూలు.
ప్రముఖ సినీ సంగీత దర్శకుడు తమన్ మరియు శివమణి కల్చరల్ ప్రోగ్రాంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇటిక్యాల కృష్ణప్రసాద్, జంగా బిజుపల్లి యాదవ్, కొప్పునూరు గ్రామ నాయకులు, ప్రజలు, లక్ష్మీపల్లి గ్రామ నాయకులు. రాణి ఇందిరాదేవి పాఠశాల మరియు కళాశాల గోల్డెన్ జూబ్లీ ఉత్సవాల సందర్భంగా నేడు కొల్లాపూర్ పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ప్రాంగణంలో ప్రముఖ సినీ సంగీత దర్శకులు తమన్ గారి సాంస్కృతిక కార్యక్రమంలో మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు ప్రముఖులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వంపై పోరాటానికి సైనికుల్లా పనిచేద్దామని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. కందిలోని పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం దీక్షా దివస్ కార్యక్రమం నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కేసీఆర్ ఆమరణ దీక్ష చేయటం వల్లే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాణిక్యారావు, మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ పాల్గొన్నారు.
ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా పాల్గొన్నటువంటి రాష్ట్ర నాయకులు, మన జిల్లాకి ఇన్ఛార్జ్గా పంపించినటువంటి మనందరి సుపరిచితులు దేవి ప్రసాద్ అన్న గారు, ఈ దీక్షా దివస్ మనం జరుపుకుంటున్నామంటే మరి రాబోయే తరాలకి, ముందు తరాలకి ఈ తెలంగాణ ఏ రకంగా సాధించుకున్నాం, ఎన్ని అవమానాలు పడ్డాం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, మరి ఎన్నో రాస్తారోకోలు, జాతీయ రహదారుల దిగ్బంధాలు, ఎన్నో రాజీనామాలు, చివరికి నేను తెలంగాణ వచ్చుడు లేదా కేసీఆర్ చచ్చుడు, మరి అదేవిధంగా తెలంగాణ వచ్చే వరకు నేను ఢిల్లీ నుంచి ఈ రాష్ట్రం గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ రావాల్సిందే, అంతవరకు నేను రానని చెప్పి చెప్పడం కానీ ఎన్నో రకాల పోరాటాలు చేసిన తర్వాత తెలంగాణ మనం సాధించుకున్నాం. మరి సాధించుకున్న తెలంగాణ ఈరోజు ఏ రకంగా ఉన్నది? తెలంగాణ వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర పదేళ్ళు సుపరిపాలన ఎంత బాగున్నది. ఈ రాష్ట్రమే కాకుండా మరి దేశం మొత్తం గర్వపడేటట్టుగా, ప్రపంచ దేశాలు మెచ్చుకునేటట్టుగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ అన్ని వర్గాలు చాలా సంతోషంగా ఉన్న ఉండే. మరి నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని పెద్దలు ఏదైతే చెప్తున్నారో మరి ఆ రకంగానే తెలంగాణ అన్ని రకాల అన్ని రంగాల్లో బాగుపడేటట్టుగా మనం చేసుకున్నాం. మరి ఈ తెలంగాణ రాకముందు అరవై తొమ్మిది ఉద్యమంలో మరి మన జిల్లా సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ, మరి నా సదాశివపేటలో కూడా అరవై తొమ్మిది ఉద్యమంలో సారా కృష్ణ, భీమన్పల్లి శంకర్ ఇద్దరు కూడా పోలీస్ కాన్పుల్లో మరి అసలు వాసిన సంగతి మనందరికీ తెలుసు. మరి ఎన్ని త్యాగాల ఫలితమే ఈరోజు తెలంగాణ. తెలంగాణ ఈరోజు ఈ పరిపాలన ఎన్ని అబద్ధాలతో, ఎంత అబద్ధాలతో తెలంగాణ ఈరోజు పరిపాలిస్తున్నారు అన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏదేమైనా మనం టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున రాబోయే రోజుల్లో మనందరం కూడా సైనికుల్లాగా పనిచేసి మళ్ళా ఈ పదేళ్ల పూర్వవైభవం మనం సాధించుకునే వరకు ఈ తెలంగాణ కోసం, తెలంగాణలో అందరూ బాగుండాలనే దానికి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మరి.
కొల్లాపూర్లో గాడి తప్పిన విద్యా వ్యవస్థ. జిల్లాలో ఒక నియోజకవర్గం నుండి ఇతర నియోజకవర్గానికి ఇరవై ఎనిమిది మంది ప్రభుత్వ ఉపాధ్యాయుల డిప్యూటేషన్ ఉత్తర్వుల వాటిలో కొల్లాపూర్ నియోజకవర్గం నుండే పదిహేను మంది ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఇతర నియోజకవర్గానికి డిప్యూటేషన్ ఉపాధ్యాయుల డిప్యూటేషన్లతో నష్టపోతున్న కొల్లాపూర్ పేద విద్యార్థులు డీఈఓ అక్రమాలను పట్టించుకోకుండా విద్యా వ్యవస్థను నాశనం చేస్తున్నారు కొల్లాపూర్ పాలకులు.
వేరే వేరే నియోజకవర్గాలకు డిప్యుటేషన్ల మీద పంపిస్తే కేవలం కొల్లాపూర్ నుంచి, మారుమూలమైన ప్రాంతమైన కొల్లాపూర్ నుంచి పదహైదు మంది టీచర్లను డిప్యూటేషన్ మీద మార్చినారనే విషయం చెప్తా ఉన్నా. అంటే ఎంత యథేచ్ఛగా నిసిగ్గా విద్యా వ్యవస్థను వాళ్ళు కూని చేస్తా ఉన్నారనే విషయాన్ని కూడా చెప్తా ఉన్నాం. గతంలో అన్న మర్రి జనార్దన్ రెడ్డి గారు ఒక టీచర్ డిప్యూటేషన్ కోసం పదిసార్లు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి డిఓకు ఒక మాట చెప్పు తమ్ముడు, వాళ్ళైతే ఏంటంటే అన్న ఇది అక్కడ స్కూల్లో టీచర్ లేడంటే అన్న వద్దు, అలా ఉంటే మనం ఎవరిని పంపించొద్దు, మీకు అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు చూసి ఏ టీచర్ను కూడా పంపించొద్దు అని అన్న కూడా ఆ రోజు చెప్పి నాకు కూడా కొన్ని ఉన్న సంఘటన నుంచి అన్నప్పుడు బయటపడేసింది. అంటే మాకు ఇక్కడ ఉన్న మాకందరికి విద్య, వైద్యము, అదేవిధంగా అన్ని రైతాంగం పట్ల ఇరవై నాలుగు గంటలు కష్టపడే మనస్తత్వం ఉండే. ఈరోజు ఎవరిని బట్టి ఎవరిని అడిగితే పరిస్థితి లేదు. ఏదన్నా మా కళ్యాణ లక్ష్మి ఇందాక చెప్తా ఉన్నారు, కళ్యాణ లక్ష్మికి తులం బంగారు లేదు. అసలు గత ప్రభుత్వం మంజూరు చేసే కళ్యాణ లక్ష్మిని తప్పితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక కొత్త కళ్యాణ లక్ష్మి రాలేదు.
ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో అత్యంత నిరుపేదలకు తొలి ప్రాధాన్యత ఇవ్వాలని ముఖ్యమంత్రి revanth reddy సూచించారు. ముఖ్యంగా దివ్యాంగులు, వ్యవసాయ కూలీలు, సాగు భూమి లేనివారు, పారిశుద్ధ కార్మికులు ఇలా ప్రాధాన్యత క్రమాన్ని ఎంచుకోవాలని చెప్పారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సలహాదారు వేం నరేందర్ రెడ్డి కలిసి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు విధి విధానాలు, లబ్ధిదారుల ఎంపిక తదితర అంశాలపై సీఎం ఉన్నత స్థాయి సమావేశంలో సమీక్షించి పలు సూచనలు చేశారు. ఏలేశ్వరం మండలం ఎర్రవరం సిపిఎఫ్ కంపెనీ సమీపంలో శుక్రవారం డివైడర్ను ఆటో బలంగా ఢీకొట్టింది. ఈ ఘటనలో జోడి పిక్కలు ఫ్యాక్టరీ దగ్గర ధర్నా చేసి తిరిగి ఇంటికి ఆటోలో వెళ్తుండగా బోల్తా పడటంతో ఆటోలో ప్రయాణిస్తున్న పెద్దనాపల్లి గ్రామానికి చెందిన ఆరుగురు మహిళలకు తీవ్ర గాయాలు కావడంతో వన్ not eight వాహనంలో పత్తిపాడు ప్రభుత్వ హాస్పిటల్కు తరలించారు. ఇక ఘటనా స్థలానికి ఏలేశ్వరం పోలీసులు చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. మెమిన్ పెట్ సర్కిల్ ఆఫీస్లో తనిఖీ చేయడం జరిగింది. ఇటు తనిఖీలో భాగంగా గత మూడు సంవత్సరాల్లో నమోదైనటువంటి వివిధ కేసులను మరియు ఆఫీస్ యందు నిర్వహిస్తున్న పోలీస్ సంబంధిత రికార్డులను తనిఖీ చేయడం జరిగింది. గత మూడు సంవత్సరాలతో పోల్చగా ఈ సంవత్సరం మర్డర్ కేసుల సంఖ్య పెరిగిందని మరియు రాబరీ, డికాయిటీ, రేప్ కేసులు తక్కువగా నమోదయ్యాయని పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం ఎన్ఫోర్స్మెంట్ వర్క్ యొక్క పనితీరు మెరుగ్గా ఉందని తెలపటం జరిగింది. మరియు గంజాయి, డ్రగ్స్ సంబంధిత సమాచారం ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియజేయాల్సిందిగా చెప్పడం జరిగింది. విద్యార్థులు చదువుతో పాటు క్రీడలకు ప్రాధాన్యత ఇవ్వాలని, క్రీడలతో శారీరక మానసిక ఉల్లాసం కలుగుతుందని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. Telangana state football sub junior, senior బాలికల పోటీలో పాల్గొన్న సీనియర్ బాలికల పోటీలో పాల్గొన్న మెడల్ విజేతలకు శుక్రవారం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ అభినందించారు. నలభై ట్రాక్ స్కూట్లను నలభై ట్రాక్ సూట్స్లను క్రీడాకారులకు అందజేశారు. క్రీడల్లో రాణించేందుకు అన్ని విధాల సహకారం అందించనున్నట్లు కలెక్టర్ తెలిపారు.
కొల్లాపూర్ ఆర్డీఓకి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. ఈ సందర్భంగా బహుజన స్టూడెంట్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి బి దాస్ మాట్లాడుతూ సంక్షేమ హాస్టళ్లను తనిఖీ చేయగలరని, అలాగే ప్రభుత్వం మరియు గురుకుల పాఠశాలలో వరుసగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతోందని, విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాలని, అలాగే ఇటీవల ఫుడ్ పాయిజన్ కారణంగా మరణించిన శైలజ కుటుంబానికి పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, మరియు గురుకుల పాఠశాలలో ఆత్మహత్య చేసుకున్న ప్రవీణ్ కుటుంబానికి పది లక్షలు మరియు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం వీడాలని, తక్షణమే విద్యాశాఖ మంత్రిని నియమించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరియు విద్యార్థుల ప్రాణాలు పోతే మరియు విద్యార్థుల ప్రాణాలు పోతే తప్ప స్పందించరా అంటూ ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించిందని, దీన్ని బట్టి ప్రభుత్వం మరియు అధికారులు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చని అన్నారు. ఇక విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన తెలిపారు. జహీరాబాద్ దీక్షా దివస్ కార్యక్రమానికి తరలివెళ్లిన బీఆర్ఎస్ నాయకులు జిల్లా పార్టీ కార్యాలయంలో తెలంగాణ దీక్షకి శుక్రవారం బయలుదేరారు. ఇక జహీరాబాద్ శాసనసభ్యులు కోనింటి మాణిక్రావు ఈ కార్యక్రమంలో D C M S chairman Shivakumar, party Zaheerabad మండల అధ్యక్షులు తట్టు నారాయణ, ఎస్సీ నియోజకవర్గం అధ్యక్షులు బండి మోహన్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు. సీనియర్ సిటిజన్స్ కు జిల్లా ఆసుపత్రిలో ప్రత్యేక ప్రాధాన్యతతో ఒకే చోట వివిధ వైద్య సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. శుక్రవారం ఖమ్మం జిల్లా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సీనియర్ సిటిజన్ల కొరకు ప్రత్యేక వైద్య సేవల విభాగాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించి ఆసుపత్రిలో వివిధ విభాగాల ద్వారా రోగులకు అందుతున్న సేవలను పరిశీలించారు. సీనియర్ సిటిజన్ వైద్య సేవల విభాగంలో అందించే సేవలు, అక్కడ ఉన్న వసతులు మొదలగు అంశాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రికి వచ్చినప్పటి నుండి వైద్యం చేయించుకుని వెళ్లే వరకు పాటించాల్సిన పద్ధతుల గురించి కలెక్టర్ చర్చించి పలు సూచనలు చేశారు. అగ్నిమాపక శాఖ వారు ఖమ్మం వైరా రోడ్డు నందుగల పెట్రోల్ బంక్ సిబ్బందికి అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టాలి, వాటికి సంబంధించిన అగ్నిని నివారించేటువంటి ప్రక్రియను అగ్నిమాపక శాఖ శిక్షణ నిర్వహించారు. అదేవిధంగా ప్రమాదకరమైన విపత్తులు జరగకుండా తగు జాగ్రత్తలు కూడా సూచించారు.
Bulletin updates keep watching Sravya T V.